ఏడు మండలాలను వెనక్కు రప్పించాలి. చంద్రబాబు పైనే ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం మనుగడ ఆధారపడి ఉన్నందున ఏపీ సీఎంపై ఒత్తిడి చేసి గతంలో విలీనం చేసిన ఏడు మండలాలతో పాటు దిగువ పీలేరు సీలేరు ప్రాజెక్టు తెలంగాణకు దక్కేలా చూడాలని చెప్పారు. తెలంగాణ భవన్లో మంగళవారం హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం ఏర్పడిన తొలినాళ్లలోనే ఏడు మండలాలు దిగువ సీలేరును తెలంగాణ నుంచి వేరు చేయడంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అప్పట్లోనే తీవ్రంగా స్పందించి బంద్కు పిలుపునిచ్చారనే విషయాన్ని గుర్తు చేశారు. ఏపీలో ఏడు మండలాల విలీనం బిల్లును బీజేపీ ప్రవేశపెట్టగా కాంగ్రెస్ మద్దతు ఇచ్చిందని హరీష్ రావు పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై తమకు అక్కడ అభ్యంతరం లేదని, ఏడు మండలాలు దిగువ సీలేరు విద్యుత్ ప్రాజెక్టు విషయంలో సీఎం రేవంత్ చొరవ అయితే చూపాలని చెప్పేసి కోరుతున్నారు. ముఖ్యంగా వారికి మురికి కూపంగా పల్లెలు అయితే తయారవుతున్నాయి, పట్టణాలు అయితే అనే పల్లెలు పట్టణాలు కూడా తయారవుతున్నాయని చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తంగా తెలంగాణలో తీసుకుపోయిన ఏడు మండలాలు సీలేరు ప్రాజెక్టు ఖచ్చితంగా మళ్ళీ ఏ తెలంగాణకైతే ఇచ్చే విధంగా తీసుకొచ్చే విధంగా రేవంత్ అయితే చంద్రబాబుతో మాట్లాడాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఎందుకంటే వీరి మీటింగ్ అయితే ఉంది చంద్రబాబు గారిది, అదేవిధంగా మనకి రేవంత్ రెడ్డి గారిది మీటింగ్ అయితే ఉందన్నమాట. అందులో విభజన సమస్యలకు సంబంధించి పరిష్కారం కోసం మీటింగ్ అయితే పెట్టుకుంటున్నారు. అందులో ఖచ్చితంగా ఈ వాటిని అయితే ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. తెలంగాణ ప్రజలకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.